నమస్తే, welcome to Sakshi 3TV news. ముందుగా హెడ్లైన్స్.
కల్లూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న సల్కాపురం గ్రామానికి చెందిన కుమ్మరి మద్దిలేటిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడుతూ అవినీతికి పాల్పడి కోట్ల రూపాయలు దండుకుంటున్నట్లు మీడియాలో ప్రచురించారు. సాధారణ కుటుంబం నుండి వీఆర్ఏగా పనిచేసి వీఆర్ఓగా ప్రమోషన్ పొందిన మద్దిలేటి కర్నూలు మండలంలో పనిచేసినప్పుడు కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం కల్లూరు మండలంలో విధులు నిర్వహిస్తున్న వీఆర్ఓ మద్దిలేటి ఈ మధ్య కాలంలో కోట్ల రూపాయలు వెచ్చించి అతని స్వగ్రామంలో భారీ బిల్డింగ్ నిర్మించుకున్నారు. ప్రస్తుతం డాక్టర్స్ కాలనీలో 11 సెంట్ల స్థలంలో భారీ బిల్డింగ్ నిర్మిస్తున్నారు. సాధారణమైన కుటుంబం నుండి వచ్చి వీఆర్ఓగా విధులు నిర్వహించడం ద్వారా వచ్చే జీతంతో కోట్లకు కోట్లు సంపాదించడం ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ప్రజలు ఆయన దగ్గరికి ఏ పని మీద వెళ్లినా మామూలిస్తే తప్ప పని చేయడాన్ని ఆరోపణలు ఉన్నాయి. గతంలో అధికార పార్టీ నాయకుల అండదండలతో దాదాపు నగరంలో 300 పట్టాలిచ్చి అక్రమంగా కోట్ల రూపాయలు దండుకున్నారని ఆరోపించారు. 11 ఎకరాల భూమిని ఒక కార్పొరేట్ మాజీ ఎమ్మెల్యే అనుచరులకు ఆన్లైన్ చేయించినందుకు 25 లక్షలు మామూలు తీసుకున్నట్లు తెలిపారు. వీకర్ సెక్షన్ కాలనీలో ఒక వ్యక్తిగా కొత్త పట్టా ఇచ్చినందుకు 50,000 తీసుకున్నట్లు, రాజీవ్ గృహకల్ప వెనకాల 1 ఎకరా కాలువ పొరంబాకు భూమిని ఒక వ్యక్తి పేరు ఆన్లైన్ చేసి పాస్బుక్ ఇచ్చినందుకు ఆ వ్యక్తి నుండి 10 లక్షలు లంచం తీసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయని తెలిపారు. వాగుఫోరం బోకులో 2 ఎకరాల భూమిని ఒక కార్పొరేట్కు ఆన్లైన్ చేయించి పుస్తకాలు ఇచ్చినందుకు వీఆర్ఓ 9 సెంట్ల స్థలాన్ని అక్కడే తీసుకున్నట్లు కూడా ఆరోపణలున్నాయని తెలిపారు. ఓ గ్రామంలో ఎస్సీలకు ఇవ్వాల్సిన ఇంటి స్థలాలు 10 మంది ఇతర గ్రామస్తులకు పట్టాలు ఇచ్చి వారి నుండి 6 లక్షల మామూలు తీసుకున్నారని సమాచారం ఉందని తెలిపారు. వీఆర్ఓ మద్దిలేటికి డబ్బులు ఇస్తే ఏ పనైనా చకచక జరుగుతుంది, లేదంటే సంవత్సరాల తరబడి ఎదురు చూడాల్సిందే అన్నారు. కావున రెవెన్యూ ఉన్నతాధికారులు స్పందించి అవినీతికి పాల్పడుతున్న వీఆర్ఓలు, తహసీల్దార్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వీఆర్ఓ మద్దిలేటిని సస్పెండ్ చేసి అక్రమంగా సంపాదించిన సొమ్మును ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి హుస్సేన్ బాషా, నగర అధ్యక్షుడు గౌతమ్, జిల్లా నాయకులు రామకృష్ణ, యేసు, నాయకులు నాగరాజు, చంద్ర, శేక్షావళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆయన పైన ఇమ్మీడియట్లీగా మీరు సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే కనుక ఆయన సస్పెండ్ చేసే వరకు కూడా డివైఎఫ్ఐ ఆందోళన కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రధానంగా మళ్ళీ వీఆర్ఓలు వాళ్ళ డ్యూటీ చేసేటప్పుడు చాలా మరి ప్రభుత్వ భూములను అక్రమంగా రాయి చేసి ఒక్కొక్క పట్టాకి లక్షల రూపాయలు దండుకోవడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎవరైనా పేదవాళ్ళు చిన్న పని చేయండి అంటే, పేరులో మార్పు చేయండి అంటే కూడా దానికోసం వెళ్తే సముద్రాల తరబడి తిప్పుకునేటటువంటి తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది ఈరోజు ఎవడైతే మామూలు ఇస్తాడో ఆ మామూలు ఇచ్చినటువంటి వాళ్లకు అక్రమాలు చేసే విఆర్ఓలకు మాత్రం మరి వెంటనే నిమిషాల మీద పనులు చేస్తూ ఉన్నారు. అట్లాంటి విఆర్ఓలకు సహకరించినటువంటి తహసీల్దార్ల పైన కూడా వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగేశు, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.